ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో ఆదివాసులు కదం దొక్కారు. లంబాడాలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని చలో భద్రాచలం పేరిట పిలుపునిచ్చి ఆదివాసీ జేఏసీ సంఘాల మేరకు ధర్మయుద్ధం పేరిట భద్రాచలం పట్టణంలోని జూనియర్ కళాశాల గ్రౌండ్లో భారీ బహిరంగ సభ నిర్వహించారు. ఈ సభకు అంచనాలకు మించి ఆదివాసులు హాజరవడంతో సభా ప్రాంగణం కిక్కిరిసిపోయింది. సుమారు యాభై వేలకు పైచిలుకు ఆదివాసికి చెందిన తొమ్మిది తెగల ప్రజలు రెండు రాష్ట్రాల నుంచి తరలివచ్చారు.
చట్టబద్ధ లంబాడీలు, చట్టబద్ధ లంబాడీలు అయిపోయినట్టు. ఈ బ్యాగ్ పట్టుకొని ఎక్కని గుట్ట లేదు, దూరాని గుహ లేదు, మొక్కని దేవుడు లేదు, కలవని నాయకుడు లేడు. రాష్ట్రం నుంచి మొదలు పెడితే రాష్ట్రపతి వరకు కూడా ఈ బ్యాగ్ పట్టుకెళ్ళి ఈ బ్యాగ్లో ఉన్నాయని కూడా చూపెట్టినాం. నగ్న సత్యాలు, లంబాడీల దోపిడీ మొత్తం కూడా విప్పి చూపెడితే ఇంతవరకు కూడా మనకి న్యాయం జరగలేదు. అందుకనే అంతిమ పోరాటం ఇది, ఆదివాసుల ధర్మ యుద్ధం. ఆనాడు పురాణాల్లో పాండవులు ప్రకటించిన కౌరవుల పైన పాండవులు ఐదుగురు, కౌరవులు నూరు మంది. ఇవాళ ఆదివాసులు పది లక్షల మంది, లంబాడీలు అరవై లక్షల మంది. ఈ ధర్మ యుద్ధంలో అంతిమ విజయం ఎవరిది అంటే ఆదివాసులదే. దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఈనాటి విషయమే. అయితే వాళ్ళు ఏమంటున్నారంటే పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో, పంతొమ్మిది వందల ముప్పై ఆరులో, పంతొమ్మిది వందల నలభై ఒకటిలో స్వాతంత్రానికి పూర్వమే మేము గిరిజనులము, ట్రైబల్స్ను, మమ్మల్ని బ్రిటిష్ వారు ఈ స్వే ఏ యొక్క దేశ స్వాతంత్రం పోరాడుతుంటే మమ్మల్ని క్రిమినల్ ట్రైబ్స్ అన్నారు. నిజాం ప్రభుత్వంలో కూడా మేము అన్ని మంచి పనులు చేసినా సరే నిజాం మమ్మల్ని గుర్తించలేదు. ఆఖరికి హైమన్ బ్రిటిష్ వారిపై పోరాడుతుందని చెప్పి ఆయన రిపోర్ట్ అంటే వీళ్ళు పేరు చేసిందంట. తీసిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రపంచ మేధావి, విశ్వ మేధావి, ఆయన కూడా వీళ్ళు గుర్తించలేదంట. ప్రపంచం మొత్తం తిరిగి వచ్చింది ఆయన, వీళ్ళు కనపడలేదు. వీళ్ళందరూ వేసుకున్న వాళ్ళు కూడా బ్రాహ్మణ్ ట్రైబల్స్ అన్నారు వాళ్ళని. తర్వాత వీరితో పాటు మరి మనని ఈ యొక్క కొండ ప్రాంతాల్లో నివసించినటువంటి ఈ యొక్క మన ఆదివాసులందరూ కూడా హిల్ ట్రైబ్స్ అన్నారు మనని. మరి వీళ్ళు ఏమన్నారంటే ఈ దారి దోపిడీ చేస్తూ ఈ వస్తువులు దొంగిలించుకుంటూ ఈ యొక్క సరఫరాలోనే వాళ్ళే సరఫరా చేసేవాళ్ళు, వాళ్ళే దొంగతనం చేసేవాళ్ళు, వాళ్ళని అందరినీ కూడా క్రిమినల్ ట్రైబ్స్ అన్నారు. ఇప్పుడు ఎట్లా ఈ ట్రైబు ఈ ట్రైబ్ ఎట్లా అవుతారు చెప్పండి? అవుతారా? అవుతారా? ముసల్మాన్ ట్రైబు, బ్రాహ్మణ్ ట్రైబు, ఆదివాసీ ట్రైబు, ఈ యొక్క క్రిమినల్ ట్రైబ్ ఒకటైతారా? నువ్వు నీ అందం చెంచు, కోయ, గోండ్, రాజ్కోయ, రాజ్గోండ్, రాజ్గోండ్ లేదంటాడు. మరి పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో రాజ్గోండ్ ఉంది. మరి సంతాల్, ఇటువంటి తెగలు మాత్రమే ఇరవై ఒకటిలో గుర్తించబడ్డాయి.
తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఆరు ఆనాటి బ్రిటిష్ చక్రవర్తి the Fort Saint George gazette. ఇది గెజిట్ అంటే నేను ఒకటే పేజ్ చేసిన, దీనికి సంబంధించి వందల పేజీలు మా మడక శ్రీనివాసరావు గారి దగ్గర, జేజే రాంబాబు గారి దగ్గర ఉన్నాయి, మా లీగల్ టీం దగ్గర ఉన్నాయి. నేను సింపుల్గా ఒక పేపర్ పట్టుకొచ్చిన. దీంట్లో థర్టీన్ షెడ్యూల్లో page number eight forty nine Sanjeev Naik, Sitaram Naik, Lakshman Naik, ఇంకా మేధావులు ఉంటే మీరు తెలుసుకోండి, బుక్ తీసుకోండి. మా మడక శ్రీని దగ్గర, జేజే రాంబాబు గారి దగ్గర ఉన్న పుస్తకాలు ఉన్నాయి, మీరు తెప్పించుకొని చదువుకోండి. Page number eight forty eight. దీంట్లో ము- నలభై ఐదు నలభై ఐదు తెగలలో ఎక్కడ కూడా లంబాడి, బంజారా, సుగాలి, వంజారా, లమానా, లంబారా, ఇంకేమేం పేరు మీద గోరు బంజారా ఉన్నాయి కానీ ఒక్క పేరు కూడా దీంట్లో లేదు. Saint George king, British king ఇచ్చిన రాజపత్రం ఇది. పంతొమ్మిది వందల నలభై ఒకటి census the Nizam dominions Hyderabad state లో Mazhar Hussain census commissioner and director of statistics పంతొమ్మిది వందల నలభై ఒకటి. చుంచు రామకృష్ణ రాసిన పుస్తకం కాదు, లేదా సీతారాం నాయక్ రాసిన పుస్తకం కాదు ఇది. నిజాం గవర్నమెంట్ లో డాక్యుమెంట్. దీంట్లో హైమండార్ఫ్ రిపోర్ట్ ఇచ్చిండు. కొమరం భీం చనిపోయిన తర్వాత హైమండార్ఫ్ రిపోర్ట్ చేసి there are four lakhs Lambaras, Banjaras and Maduras who are recent immigrants immigrant from the north. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రానికి వీళ్ళందరూ కూడా వచ్చిండ్రు. తెలంగాణ రాష్ట్రం అంటే ఈ తెలంగాణ కాదు, ఆనాటి గుల్బర్గా, మరి ఔరంగాబాద్, నాందేడ్, పర్బాన్, కర్ణాటక ఉంటే రాయచూర్, గుల్బర్గా, ఈ మొత్తంలో ఉన్నటువంటి వీళ్ళు వీళ్ళు మొత్తం కూడా అప్పటికే ఉత్తరానికి వలస వచ్చినట్టు రిపోర్ట్ ఇచ్చిండు. దాని తర్వాత
అక్రమంగా ఎస్టీ జాబితాలో ఉన్న లంబాడీలను తొలగించే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. రాజకీయ పార్టీలు దానికి మద్దతుగా నిలబడాలి. తెలంగాణలో ఉన్న బీసీ, ఎస్టీ, ఓసీ కులాలు మా డిమాండ్కు మద్దతుగా నిలబడాలి. ఒకవేళ కనుక నిలబడలేదనుకో, తెలంగాణలో కరెంట్ ఎలగాలంటే కరెంట్ ఎక్కడి నుంచి పోవాలి? కేటీపీఎస్ నాలుగు వేల మెగావాట్ల విద్యుత్, భద్రాద్రి పవర్ ప్లాంట్ వెయ్యి మెగావాట్ల విద్యుత్, ఐదు వేల మెగావాట్ల విద్యుత్ని తెలంగాణ మైదాన ప్రాంతం ఉచితంగా పడకపోతుంది కదా. మరి నువ్వు నా పక్షాన్ని ఉండనప్పుడు నీ కేటీపీఎస్ మేము నడవనిస్తావా? నీ కేటీపీఎస్ నడవనిస్తావా? అది నా కాలు కింద ఉన్నది కదా, ఐదో షెడ్యూల్ భూభాగంలో ఉన్నది కదా. నువ్వు నాతో కరెంటు బిల్లు కట్టించుకుంటావు నా గూడెంతో. మేము కరెంటు బిల్లు కట్టినా కానీ ఉచిత కరెంట్ అడగం. పోనీ తెలంగాణ కూడా బతకాల కదా అని కరెంట్ ఇస్తాం. ఇక్కడ కరెంటు కట్ అయితే రేవంత్ రెడ్డి ప్రజాపాలన బంద్, కరెంటు కట్టు.
అది చేద్దామా వద్దా? కరెంటు. తర్వాత తెలంగాణలో మూడు పంటలు పండుతున్నాయి. కేసీఆర్ కాళేశ్వరం కట్టిండు, కేసీఆర్ మేడిగడ్డ కట్టి.